చాలామంది యూత్ అనుకున్న లక్ష్యం చేరలేక, అనుకున్న చదువుకు తగ్గ జాబు రాక చాలామంది యువత యువకులంతా మన సిస్టర్ అండ్ బ్రదర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. నా మిత్రులారా, పేషెన్సీగా ఉండండి.
పేషెన్సీ.
రాలేదని మనం బాధపడినందువల్ల రాదు. దేనికైనా సమయం సందర్భం అనేది ఒకటి ఉంటుంది. ఆ సమయం దాకా మనం వెయిట్ చేయాలి. మా మిత్రులారా, మేము ఈ స్టేజ్కి రావడానికి కోసం ఎన్నో ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసి జీవితం ఏం అర్థం కాక అసలు ఏంటి అని మేము కన్ఫ్యూజ్ అయ్యి రోజులు మీలాగా ఉండే
మనకు ఒక రోజు చూశాడు కదా పంజాబ్ శ్మశానంలో అప్పటి పిల్లడు
మాకు ఉన్న ఉదాహరణ ఉదాహరణ చెబుతాము. మాకు పంజాగుట్ట పోలీస్ పంజాగుట్ట శ్మశానం శ్మశానంలో షూటింగ్, మాకు నైట్ షూటింగ్ యాక్షన్ ఎవరు మేము హీరోలు చేస్తున్న సినిమా అని ఒక నైట్ షూటింగ్ పంజాగుట్ట శ్మశానంల మధ్యలో పెద్ద పంజాగుట్ట అంటే శ్మశానం పెద్ద ఇది బర్లిగా ఉండు.
శ్మశానం
అక్కడ నైట్ షూటింగ్ చేస్తున్నాము. అక్కడ కొన్ని శవాలు కాలుస్తున్నారు, మేము దూరంగా షూటింగ్ చేస్తున్నాము. ఒక అతను వచ్చి నమస్కారం పెట్టాడు. ఏమంటే నమస్తే అంటే నేను మాది ప్రకాశం డిస్టిక్ అను, ఏమైనా నైట్ పన్నెండు ఒంటి గంట ఉంది ఇదామని వచ్చాము, ఎక్కడున్నావా అని అడిగాం. లేదు సార్ నేను ఇక్కడే పండుకుంటాను సార్, శ్మశానం దగ్గర ఉన్నాడు. ఇదేంటి ఇక్కడ ఎందుకు పండుకుంటున్నావు అని అడిగాం. అతను జీవితం పోరాటం కోసం హైదరాబాద్ వచ్చి ఎక్కడ ప్లాట్ఫామ్ ప్లాట్ రూములు లేక ప్లాట్ఫామ్ మీద పనుకుంటే పోలీసులు వాళ్ళు దొంగలని చెప్పి పిట్ ప్యాకెట్లు ఊగుతారని చెప్పి కొడుతున్నారని చెప్పి పంజాగుట్ట బర్రెలుగా ఉండిలో పనుకున్నాడు.
రూములు లేక అనుకున్నాడు. రోజు అంతే నివాసం
రోజు అక్కడే పనుకొని పొద్దున వెళ్ళి బయలుదేరి పనికి ఆ పని వెళ్ళి చేసుకుంటూ వచ్చి నైట్ అక్కడ పనుకొని జీవనం గడుపుతున్నాడంట అని చెప్పాడు. అతను ఒక సంవత్సరం తర్వాత సడన్గా షూటింగ్లో ఒక అతను వచ్చి నమస్కారం సార్ అని పెట్టాడు. నేను ఎవరో తెలుసు సార్ మీకు అన్నాడు. ఏంటే నువ్వు తెలియటానికి మేము హీరోలమా ఏంటి నువ్వు తెలియటానికి అన్నా. ఏం లేదు సార్, నేను ఇట్లా పంజాగుట్ట సమాధుల్లో పనుకుంటాను, ఆ రోజు మిమ్మల్ని కలిశాను కదా, అలాగే ఎదుక్కుంటూ ఎదుక్కుంటూ సినిమా ప్రపంచంలోకి వచ్చి కెమెరా అసిస్టెంట్గా వచ్చి అని చెప్పి క్యాబ్ పెట్టుకొని జీన్స్ ప్యాంట్ వేసుకొని కెమెరా షూటింగ్లో అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. అందుకని నా మిత్రులారా, కొన్ని కొన్ని మనకు రావాలంటే కొన్ని కొన్నిటిని మనం పేషెన్సీగా మనం ఉండాలి. మనం అనుకున్న లక్ష్యాన్ని చేరాలంటే మనకు కొంచెం పేషెన్సీ కావాలి. అందుకని చిన్న చిన్న వాటికి కుంగిపోవద్దు, వచ్చిన వాటికల్లా పొంగిపోవద్దు. కొంచెం పేషెన్సీగా ఉంటే మీరు అనుకున్న లక్ష్యం మీరు చేరతారు. కారులో జర్నీ చేస్తున్నాము, చాలామంది ఫాస్ట్కి వెళ్ళిపోవాలి, నాకు డ్రైవింగ్ తెలుసు అనే ఒక అహంకారం, ఫ్లైట్ టైం అయిందాక టైం వేస్ట్ చేసుకొని కొంచెం టైం ఉంచుకో ఉండి తక్కువ టైంలో ఫాస్ట్గా వెళ్ళటం, ఏదైనా కార్యక్రమానికి ఫంక్షన్స్కి ఎలా వెళ్ళాలి సమయం వెళ్ళకుండా తక్కువ టైం బయలుదేరి ఇంకా ఫాస్ట్గా ఫంక్షన్కి వెళ్ళాలని ట్రైన్ బోట్ అన్నీ ధర్మ విరుద్ధం నా మిత్రులారా.
ధర్మ విరుద్ధం అన్ని.
మనం ఫాస్ట్, నాకు డ్రైవింగ్ తెలుసు అని ఫాస్ట్గా మనం వెళ్తే అవతాలో డ్రైవింగ్ తెలియని వాళ్ళు ఇంకోటి ఉండడు అనుకోండి, వాడు వలన మీకు ఆపుతా, మీ వలన వాళ్ళు కాపుతా. నా మిత్రులారా, అందుకని డ్రైవింగ్ తెలుసని ఫాస్ట్గా వెళ్ళొద్దు. ఎక్కడైనా ఒక కార్యక్రమానికి వెళ్ళదలుచుకున్నారంటే ముందుగా ప్లాన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందుండండి, తప్పేం లేదు. జీవితంలో ఫాస్ట్కి వెళ్ళి ఎక్కడికి వెళ్తావు? ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళా, ఎవరు ఎక్కడికి వెళ్ళరు, ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటారు. అందుకని జీవితం అనేది చాలా వాల్యుబుల్ అయ్యింది. మిమ్మల్ని నమ్ముకునే ఫ్యామిలీ, పిల్లలు ఎంతోమంది ఉంటారు నా మిత్రులారా. డ్రైవింగ్ అనేది చాలా సేఫ్టీగా ఉండండి, కూల్గా వెళ్ళండి, ఏం ప్రతిదీ కూడా ఎంజాయ్ చేస్తూ. ప్రకృతి, మేము కారు తోలుతున్నప్పుడు మా డ్రైవర్ని
హండ్రెడ్కి ఎక్కువ అయిపోతే కీకే రింగు చేస్తుంటది.
హండ్రెడ్ కానీ ఎక్కువ వెళ్ళే పని అయితే కారే మనకి కీ అని సౌండ్ వస్తూ ఉంటుంది, ఎక్కువ వెళ్తున్నావురా జాగ్రత్త అని చెప్పి. అప్పుడన్నా మనం అలర్ట్గా ఉండాలి.
బెల్ట్ బెల్ట్ పెట్టకపోతే కీ.
అప్పుడు మేము కమ్మగా స్లోగా వెళ్తూ ప్రకృతిని చెట్లు చూస్తూ చూస్తూ ట్రావెల్ ఎంజాయ్ చేస్తూ మేము ఉంటాం, జర్నీ చేస్తూ ఉంటాం. నా మిత్రులారా, మన జీవితం అనేది ఒక ఆటలాగా ఉండాలి కానీ ఒక పోరాటంలాగా ఉండకూడదు. నీ ప్రయాణం కూడా ఒక ఆటలాగా ఉండాలి, అది పోరాటంగా ఉండకూడదు. వాళ్ళు మీరు అటు మీరు ఇటు మీరు ఇటు మీరు వాడు ఆర్డర్ కొట్టి ఇటు కొట్టి తెస్తామని చేసుకొని వెళ్ళి ఏం సాధిస్తావు? ఈ సాధించాల్సింది ఏమి లేదు. నా మిత్రులారా, ఎక్కడ ఉండవు అక్కడ ఆనందంగా ప్రశాంతంగా ఉండటమే నీ జీవిత లక్ష్యం. మేము కారులో జర్నీ చేస్తున్నాము. చాలామంది మా వీడియోలు చూసి కామెంట్ చేస్తున్నారు, మీ దగ్గర పని ఉంటే ఇవ్వండి, మేము అట్లా వస్తాము ఇట్లా వస్తాము, మిమ్మల్ని కలవాలి గెలవాలి అనేది అంటున్నారు. Thanks, comments చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే మా దగ్గరికి వచ్చే పని చేయాల్సిన పని అనేది ప్రపంచంలో ఎక్కడైనా ఉంది. మీరు నచ్చిన పని ఎక్కడైనా దాన్ని మనస్ఫూర్తిగా చేయండి. మీకు నేచర్ మా దగ్గర పని చేయాలని కానీ నేచరు రాసి పెట్టుంటే అది మనం ఎవరు తప్పించలేము. అది ఎంత నేచర్ డిజైన్ ఉంది. అందుకని నా మిత్రులారా, నేచర్ నమ్ముకోండి. మనం ఎక్కడ ఉండాలి, మనం ఏం పని చేయాలి అని నేచర్ డిజైన్ చేస్తుంది, మనం డిజైన్ అవసరం లేదు. ఇప్పుడు మేము ఎక్కడ గేదెలు మేకలు కాసుకునే గాడిదలమే హైదరాబాద్ నడిబొడ్డులో ఉంటూ పది మందికి ఉపయోగకరంగా, పది మందికి ఏదో సినిమాలో పది మందికి ఫైట్ మాస్టర్గా ఒక ముప్పై మంది నలభై మందికి ఫైటర్స్కి జాబ్ ఇస్తూ అంటే నేచర్ సెలెక్ట్ చేసుకుంది. అందుకని నా మిత్రులారా, మన ప్రకృతిని కానీ మనం అనుసరించి మనం వెళ్ళగలిగితే ప్రకృతే మనం ఏం పని చేయాలి, ఎక్కడ ఉండాలి అనేది నిర్ణయిస్తుంది. కానీ మీరు ఎక్కడుండా ఏ పని చేసినా దాన్ని ఇష్టప్రకారంగా, దాన్ని కష్టంగా కాకుండా ఇష్టంగా చేయండి. ఆ పనే ఇంకో పది మంది పని పుట్టించుద్ది.
నైటు పన్నెండు గంటలకి జార్జియా వెళ్తున్నాం ఎయిర్పోర్ట్కి. హైదరాబాద్ నుంచి నైట్ జార్జియా వెళ్ళి అక్కడ ఒక ట్వంటీ డేస్ జార్జియాలో ఉంటాం. అక్కడ ఉండ ఆ కొండలు, ఆ ఉండ అబ్రేషన్, అక్కడ ఉండ కొత్త కొత్త వింతలన్నీ మీకు పెడుతూ ఉంటాం నా మిత్రులారా. Thank you, thank you, bye bye bye.